వేసేసుకొని వేసేసుకుని అలరెక్కువ చేస్తారని పోలీస్ డిపెండ్ వచ్చింది సార్ ఎర్రకండువా అనేది పవన్ కళ్యాణ్ గారు వేసుకుంటున్నారు కాబట్టి కొంచెం పాపులారిటీ వచ్చింది ఎర్రకండువా జనసేనది కాదండి ఎర్రకండువా మాకు తెల్లగా ఉండి పైన పవన్ కళ్యాణ్ గారు జనసేన మార్కు ఉంటుందండి అది మా కండువా అది జనసేన కండువా కదండి దాన్ని కాశీ తువ్వాలంటారు మన పెద్దవాళ్ళు మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అది సామాన్య మానవుడు ఆ స్వెట్ దుర్చుకుంటాకి సరిపోక వాళ్ళకి ఎక్కువ చెమట పడుతుంది ఈజీగా గ్రాప్ చేస్తుంది చీప్ అది ప్రతి వాళ్ళు వేసుకుంటారు అది కామన్ మ్యాన్ తాలూకు యూజ్ చేసే ఒక టైప్ ఆఫ్ టవల్ లాంటిది ఎంత రెడిక్లెస్గా ఉన్నారంటే వైసీపీ వాళ్ళు ఆ తువాలు తీసే ఉన్నారు అదే అది కామన్ మ్యాన్ సింపుల్ జనసేన ఇది వేసుకొని ఇచ్చామంటే ఖచ్చితంగా మీరు అడగచ్చు జనసేన కండు వేసుకొని వాళ్ళు మాత్రం జా వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారు మా ఎవరు కూడా ఎరత్వాలే తిరుగుతున్నారు ఎర్రత్వాల్ రిప్రజెంట్స్ కామన్ మ్యాన్ అది మరి దాన్ని తీసేయమంటే ఎలాగ తీసుకోమంటారు అసలు అది జనసేన కండు అని ఎలాగ బికాజ్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు దానికి ఒక ఇచ్చారు కాబట్టి దానికి గుర్తించారు కాబట్టి గౌరవించారు కాబట్టి అది అట్ల అయింది